రెండే రెండు నిమిషాల్లో హనుమాన్ సినిమా రివ్యూను చెప్పుకుందాం. ఈ సినిమాకు సంబంధించిన డీటెయిల్డ్ రివ్యూను రేపు ఉదయం 7 గంటల సమయంలో మన ఛానల్లోనే చూడవచ్చు. సంక్రాంతి బరిలో ఉన్న 4 సినిమాల్లో మొదటగా హనుమాన్ సినిమా రిలీజ్ అయింది. అంజనాద్రి అనే ఊర్లో మన హీరో ఉంటాడు. అతనికి ఓ అక్కయ్య ఉంటుంది. మన హీరో చిన్నప్పటి నుంచి ఓ అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. ఆ అమ్మాయిని ఓ ప్రమాదం నుంచి కాపాడే ప్రయత్నంలోనే హీరోకు హనుమంతుల వారి పవర్స్ వస్తాయి. ఆ సూపర్ పవర్స్తో హీరో ఏం చేశాడు అన్నదే సినిమా కథ. ఈ సినిమా ఎలా ఉంది అన్నది ఒక్క ముక్కలో చెప్పాలంటే బ్లాక్ బస్టర్ బొమ్మ అని తేల్చేయవచ్చు. ఈ సినిమా స్టార్టింగ్ నుంచి క్లైమాక్స్ సీన్ వరకు ఒక్కటంటే ఒక్క సీన్ కూడా వేస్ట్ సీన్ అంటూ మనకు కనిపించదు. అబ్బా ఇది అవసరమా, ఈ తలనొప్పి సీన్లు ఏంట్రా బాబు అన్నట్టుగా ఒక్క సీన్ కూడా సినిమాలో మనకు కనిపించదు. బోర్ కొట్టించే సీన్లు అస్సలు లేవు. హీరోయిన్ ఉంది కదా అని ఆమె చుట్టూనే కథను తిప్పుతూ సినిమాను బోర్ కొట్టించలేదు. కథలో ఓ భాగంగా వారి ప్రేమాయణం వస్తుంది. కథను కీలక మలుపులు తిప్పడానికే వాళ్ళ ప్రేమాయణాన్ని దర్శకుడు వాడుకున్న తీరు చాలా చాలా బాగుంది. అసలు ఈ హీరోకే హనుమంతుల వారి పవర్స్ ఎందుకు వచ్చాయి అన్నదానికి కూడా ఒక్క మాటలోనే సరైన జవాబును కూడా చూపించారు. మా కంటెంట్ బాగుంది, పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నా సరే మేము వెనక్కు తగ్గమంటూ ఈ సినిమా టీం గట్టిగా నిలబడింది. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా కూడా ఉంది. కంటెంట్ చాలా చాలా బాగుంది. టెక్నికల్ హంగుల పరంగా కూడా ఈ సినిమా చాలా చాలా బాగుంది. కేవలం 75 కోట్ల రూపాయల బడ్జెట్తోనే తీశారు. అందులో నటీనటులు, ఇతర టెక్నీషియన్స్, మేకింగ్ ఖర్చు అన్నీ పోను టెక్నికల్గా ఈ సినిమాకు పెట్టింది మహా అయితే 15 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. లేదంటే ఓ 20 కోట్ల రూపాయలు పెట్టి ఉంటారు. అంత తక్కువ బడ్జెట్తోనే టెక్నికల్గా హై క్వాలిటీ సీన్లు ఈ సినిమాలో కనిపించాయి. విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ అన్నీ కూడా చక్కగా కుదిరాయి. 550 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టిన ఆదిపురుష్ సినిమా ఈ హనుమాన్ సినిమా ముందు ఏమాత్రం సరిపోదు అనిపించింది. ఈ సినిమాకు బీజిఎం ప్రాణం అని చెప్పుకోవచ్చు. అదిరిపోయే లెవెల్లో బీజిఎం ఉంది. పాటలు కూడా ఒకదానికి మించి మరొకటి ఉన్నాయి. ఈ సినిమాను మరో ఎత్తునకు లేపింది, బ్లాక్ బస్టర్ హిట్ బొమ్మగా నిలిచేలా చేసింది ఏదైనా ఉంది అంటే అది క్లైమాక్స్ ఫైట్ సీక్వెన్స్, ఆ తర్వాత వచ్చే హనుమంతుల వారి ఎపిసోడ్స్. దాదాపుగా అరగంట పాటు ఈ సీన్లు ఉంటాయి. చివరి అరగంట అయితే ఈ సినిమా అద్దిరిపోయింది. Super super super. Second పార్ట్కు సరైన లింక్ను వదిలి ఈ సినిమాను ముగించారు. సో సెకండ్ పార్ట్ కోసం చాలా చాలా ఆతృతగా ప్రేక్షకులు ఎదురు చూడటం గ్యారంటీ. ఈ సినిమాలో ఒక్క మైనస్ కూడా నాకైతే కనిపించలేదు. సో సంక్రాంతికి మొదటగా విడుదలైన ఈ హనుమాన్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినట్టే లెక్క. ఇదండి హనుమాన్ సినిమా షార్ట్ రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.